వచ్చే నెల నుంచి భారత్పై అదనపు సుంకాలు విధించనున్నట్లు ట్రంప్ చేసిన ప్రకటనతో లక్షలాది మంది అమెరికన్ల మెడికల్ బిల్లులు పెరిగే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే అమెరికాతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకునే దిశగా అక్కడి అధికారులతో చర్చలు జరిపేందుకు భారత వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ ముందస్తు పర్యటన షెడ్యూల్ లేకపోయినప్పటికీ గత వారం అమెరికా వెళ్లారు. అమెరికా నుంచి భారత్కు దిగుమతి అవుతున్న వస్తువుల మీద విధిస్తున్న పన్నులకు ప్రతిగా భారత్ నుంచి అమెరికాకు దిగుమతి అవుతున్న వస్తువులపై ఏప్రిల్ రెండు నుంచి పన్నులు పెంచనున్నట్లు ట్రంప్ ప్రకటించారు. భారత్లోని ఔషధాల వంటి కీలక పరిశ్రమలపై పన్నుల భారం మోపవద్దని పీయూష్ గోయల్ కోరుతున్నారు. అమెరికన్లు వాడే జనరిక్ ఔషధాల్లో దాదాపు సగం మందులు భారత్ నుంచే వస్తున్నాయి. విరివిగా వాడే ప్రముఖ బ్రాండ్లు ఔషధాల స్థానంలో చౌకగా లభించే జనరిక్ మెడిసిన్ భారత్ నుంచే వస్తోంది. అమెరికన్ వైద్యులు సూచించే ప్రతి పది జనరిక్ ఔషధాల్లో తొమ్మిది భారత్ నుంచే అమెరికాకు దిగుమతి అవుతున్నాయి. దీనివల్ల అమెరికన్ల వైద్య ఖర్చు వంద కోట్లు తగ్గుతోంది. రెండు వేల ఇరవై రెండులో భారతీయ జనరిక్ ఔషధాల వల్ల రెండు వందల పంతొమ్మిది బిలియన్ డాలర్లు అంటే దాదాపు పంతొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఆదా అయినట్లు కన్సల్టింగ్ సంస్థ ఐక్యూవిఐఏ నిర్వహించిన అధ్యయనంలో తేలింది. వాణిజ్య ఒప్పందం లేకుంటే ట్రంప్ విధించే పన్నుల వల్ల చౌకగా లభించే భారతీయ జనరిక్ ఔషధాలు కూడా భారంగా మారుతాయి. ట్రంప్ విధించే పన్నుల వల్ల కొన్ని సంస్థలు బలవంతంగా అమెరికన్ మార్కెట్ నుంచి వైదొలగాల్సి వస్తోంది. దీనివల్ల ఔషధాల కొరత పెరిగే అవకాశముందని నిపుణులు అంటున్నారు. వివిధ రకాల అనారోగ్య పరిస్థితులతో బాధపడుతున్న వారిపై దీని ప్రభావం పడుతుంది. అమెరికాలో తీవ్ర మానసిక ఆందోళన, మానసిక అనారోగ్య సమస్యలకు అరవై శాతానికి పైగా భారతీయ ఔషధాలను సూచిస్తున్నారని ఐక్యూవిఐఏ అధ్యయనంలో తేలింది. యాంటీ డిప్రెసెంట్ ఔషధమైన స్టెరాయిడ్లను అమెరికన్ వైద్యులు రోగులకు ఎక్కువగా సూచిస్తారు. భారత్ నుంచి సరఫరా అయ్యే అత్యవసర ఔషధాల మీద అమెరికన్లు ఎంతలా ఆధారపడుతున్నారో చెప్పడానికి ఈ ఔషధం ఒక ఉదాహరణ. భారతీయేతర సంస్థలు అమ్ముతున్న ఔషధాలతో పోలిస్తే వీటి ధరలు దాదాపు సగం. చైనా నుంచి దిగుమతి అయ్యే ఔషధాల మీద పన్నులు పెంచడంతో అమెరికన్ ఆసుపత్రులు జనరిక్ ఔషధాల ఉత్పత్తిదారుల నుంచి ట్రంప్ ఇప్పటికే ఒత్తిడి ఎదుర్కొంటున్నారు. అమెరికాలో అమ్మే ఎనభై ఏడు శాతం ఔషధాలకు సంబంధించిన ముడి పదార్థాలు అమెరికా వెలుపల ఉన్నాయి. ఇందులో ఎక్కువ భాగం చైనాలో ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఔషధాల తయారీకి అవసరమైన ముడి పదార్థాల్లో నలభై శాతం చైనా నుంచే సరఫరా అవుతున్నాయి. ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తరువాత చైనా దిగుమతులపై పన్నుల్ని ఇరవై శాతం పెంచారు. దీంతో ఔషధాల తయారీకి అవసరమైన ముడి పదార్థాల ధరలు కూడా పెరిగాయి. ఈ పన్నుల్ని తప్పించుకోవాలంటే ఔషధాల తయారీ సంస్థలు అమెరికాలో కంపెనీలు ఏర్పాటు చేయాలని ట్రంప్ చెబుతున్నారు. ఫైజర్, ఎలీ లీలీ వంటి ప్రముఖ ఫార్మా సంస్థలు తమ సంస్థలో కొన్నింటిని అమెరికాకు తరలించేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పాయి. ఇప్పటికిప్పుడు అమెరికాకు సంస్థలను తరలించడం అసాధ్యం. అమెరికాలో ఒక సంస్థను ఏర్పాటు చేయాలంటే కనీసం పదేళ్ల సమయం. రెండు బిలియన్ డాలర్ల నిధులు అంటే దాదాపు పదిహేడు వేల మూడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు అవసరం. ఈ పన్నుల దెబ్బ భారత్లోని ఫార్మా కంపెనీలను కూడా గట్టిగానే తాకొచ్చు. ట్రేడ్ రీసెర్చ్ ఏజెన్సీ అయిన డిటిఆర్ఐ ప్రకారం భారత పారిశ్రామిక ఎగుమతుల్లో ఫార్మా రంగం వాటా పెద్దదే. అమెరికాకు భారత్ ఏటా పన్నెండు పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల విలువైన ఔషధాలను ఎలాంటి పన్నులు లేకుండా ఎగుమతి చేస్తోంది. అయితే అమెరికా నుంచి భారత్కు దిగుమతి అవుతున్న ఔషధాలపై పది పాయింట్ తొమ్మిది ఒకటి శాతం పన్ను అమలవుతోంది.